వెళ్తారు, అది నేను అర్థం చేసుకుంటాను. కానీ మీకు ఉపాధి అవకాశాలు వచ్చేలాగా టూరిజంని కొంత డెవలప్ చేస్తాం. అది కూడా మీకు మీకు ఇబ్బంది కలగకుండా, అంటే అదేదో మీకు వచ్చి మీ ఇబ్బంది కలగకుండా అలా కాకుండా మీకు మీరు ఆమోదించేలాగే, మీరు ఒప్పుకునేలాగే అదొకటి చేసి పెట్టి దానివల్ల మనం, మీరు కూడా సర్పంచ్ కాబట్టి మీరు కూడా ఈ గంజాయి వైపు వెళ్ళకుండా చూడండి అవుతుంది.
అవును సార్. అవును సార్. అవును.
అదొకటి నా రిక్వెస్ట్, అదొకటి.
Okay sir.
ఎందుకంటే అది అన్నిసార్లు పోలీసులతో గొడవ పెట్టుకుంటే అయ్యేది కాదు.
అవును అవును సార్.
మీరు మనసులోంచి రావాలి. ఇది కొంచెం అందరికి కొంచెం ఎడ్యుకేట్ చేయాలి.
మాకు ఇక్కడ మత్స్యగుండం అనేది ఉన్నది సార్. పాడేరులో, హుకుంపేట మండలం పాడేరులో మత్స్యగుండం ఉన్నది. ఇక్కడ టూరిజం ఏరియా మాకు ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నాం సార్. మత్స్యగుండం, పినకోట పంచాయతీ, మధ్య భైరవస్వామి గుడి దగ్గర సార్.
లేదు లేదు, నేను మీకు చేసి పెడతాను కదా. ఇప్పుడు ఇప్పుడు చాలామంది చాలామంది విదేశాల నుంచి కానీ మన ఢిల్లీ మిగతా ప్రాంతాల నుంచి వచ్చి మీ మీ గ్రామాల్లో ఉంటే ఇప్పుడు మీరు ఒక ఇరవై వేలు కట్టుకున్నారు అనుకోండి, ఒక రెండిళ్ళు మీ టూరిజంకి కేటాయిస్తే ఏది sustainable
అవును, కంపల్సరీ సార్.
Home stay home stay
home stay లాగా మీరే వండి పెట్టండి. తద్వారా మీరుండే ఆ గూడెం వరకు మీకు ఆదాయం వస్తుంది.
అవును
అది వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనం ఏదో కొన్ని రూల్స్ రాసుకుంటే పాటిస్తే, అందుకని మీకు కూడా ప్రత్యామ్నాయం మీకు ఆదాయం లభించాలి, మీరు అడవులను సంరక్షించాలి.
అవును
నాకు అది తెలుసు ఎందుకు ఈ ప్రాంతాలు ఎందుకు ఇంత ప్రేమ ఉంటుందంటే, నాకు మీరు అడవులను మీరు రక్షించకపోతే ఎవరు రక్షించలేరు.
అవును
అది మీ జీవన విధానంలో ఇది ఒక భాగం ఇది.
అవును
అందుకని ఈరోజు డబ్బు కూడా పెద్ద బాగానే చేస్తాం.
అవును
yes sir
కేంద్రం మన ప్రధానమంత్రి మోదీ గారిది అంట
two thirty crores two thirty sir next మీరు జనవరిలో ఎస్ సార్ జన్మన్ కింద two thirty crores sir January twenty eighth మీరు చేయబోయేది రెండు వందల ముప్పై కోట్లతో ఫస్ట్ ఫేజ్ చేయబోతున్నాం
జన్మన్
ఇప్పుడు ఎంత చేస్తున్నాం ఈరోజు?
ఈరోజు మనకి నూట ఐదు కోట్లు సార్.
ఈరోజు నూట ఐదు కోట్లు చేస్తున్నాం. దీనికి ఎంత పెడుతున్నాం? దీనికి
సార్ దీనికి five point eight six crores sir.
మన దగ్గర ఇప్పుడు మీరు చూసారు, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు స్కూల్స్ అమ్మేశారు, మందు బాటిల్ మీద డబ్బులు పెంచేశారు.
అవును
ఆ డబ్బులు భవిష్యత్తులో జనం తాగబోయే డబ్బుల మీద కూడా లోన్ తీసుకున్నారు వాళ్ళు. మీకు ఒక ఇల్లు అట్లా రోడ్లు వేయలే. ఇదేంటంటే నేను ఓట్ల కోసం అయితే నేను శ్రమపడను, నేను మీరు బాగుండాలని మనసు లోతుల నుంచి కోరుకున్నాను.
అవును.
ఇప్పుడే అర్థం అలాగే నా నా బాధ కూడా.